Good morning my dear students. నా మిత్రుడు నాకు రెండు రహస్య సందేశాలను పంపించాడు. ఇది ఒక రహస్య సందేశము. దీంట్లో ఏం రాసిందో నాకు అర్థం కాలేదు. అదేవిధంగా ఇక్కడ కూడా ఈ పేపర్లో కూడా రహస్య సందేశం పంపించడం జరిగింది. ఈ రెండు రహస్య సందేశాలను ఎలా చదవాలి అనేటువంటి అంశాన్ని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ నేను ఒక బీట్రూట్ తీసుకున్నాను దీనికోసము. తర్వాత ఇక్కడ సోడియం హైడ్రాక్సైడ్ తీసుకున్నాను. తర్వాత ఒక లెమన్ తీసుకున్నాను. రెండు ఇయర్ బడ్స్ తీసుకున్నాను. తర్వాత ఒక కప్పు తీసుకున్నాను. ఒక క్యాండిల్ తీసుకున్నాను. ఒక మ్యాచ్ బాక్స్ తీసుకున్నాను. తర్వాత ఒక సీసా మూత తీసుకున్నాను. ఈ విధంగా ఆపరేటర్స్ తీసుకోవడం జరిగింది. మొట్టమొదట నేను ఇప్పుడు ఒక ఇయర్ బడ్ తీసుకొని ఈ పేపర్ మీద ఒక రహస్య సందేశాన్ని రాస్తున్నాను. అదేవిధంగా ఇంకొక ఇయర్ బడ్ తీసుకున్నాను. ఇక్కడ లెమన్ పిండి ఈ ఇయర్ బడ్తో నేను ఇప్పుడు ఈ బీట్రూట్ను ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఈ బీట్రూట్ ముక్కను తీసుకొని పేపర్ పైన మొట్టమొదట రాసిన రహస్య సందేశం పైన నేను ఈ విధంగా బీట్రూట్ ముక్కను రుద్దుతూ ఉన్నాను. ఈ విధంగా రుద్దడం వల్ల నా ఫ్రెండ్ పంపించినటువంటి సందేశం ఎలా వచ్చిందో చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అని రావడం జరిగింది. మీరు కూడా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మిత్రుడు పంపించినటువంటి రెండో సందేశం ఉంది. ఈ రెండో సందేశాన్ని దేంతో రాశాం మనము? ఇక్కడ ఉన్నటువంటి లెమన్తో రాశాము. లెమన్తో రాసినటువంటి దాన్ని మనం ఏం చేయాలంటే ఒక కొవ్వొత్తిని మండిచ్చేసి దాన్ని వేడి చేస్తే మనకు ఆ రహస్య సందేశం కనిపిస్తుంది. ఇలా వేడి చేస్తే నా ఫ్రెండ్ రాసినటువంటి రెండో సందేశము thank you అని రాశాడు. Thank you very much friend. My dear students, మీరు కూడా ఈ యాక్టివిటీని చేసి చూడండి. మీకు ఏదైనా సందేహాలు వచ్చినా కానీ, అదేవిధంగా కొత్త కొత్త థాట్స్ వచ్చినా కానీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you very much friend. Thank you. Bye bye.